Welcome to Nithya Agro Farms. ఒక సాధారణ రైతు, 2-3 తరాల నుంచి వరి పండిస్తున్నటువంటి రైతు ఉన్నట్టుండి ఈ కూరగాయల సాగు, పండ్ల తోటల సాగు సైడు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి, మరియు ఈ పండ్ల తోటలలోనే డ్రాగన్ పంటను ఎంచుకోవడానికి గల కారణం ఏంటి, ఆ రైతుకు దీనివల్ల కలిగిన ఉపయోగాలు ఏంటి, మరియు ఈ పంటలో ఉన్నటువంటి లాభాలు నష్టాల గురించి ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా వివరిస్తాను. గత 2 సంవత్సరాల నుంచి ఒక రైతుగా నేను చేసినటువంటి రీసెర్చ్ను, విశ్లేషణ అంతా కూడా ఈ వీడియో రూపంలో నేను వివరించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి మరియు తోటి రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. గత నెలలో తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి సామాజిక ఆర్థిక ముఖ చిత్రం 2024 ప్రకారం మన రాష్ట్రంలో 35% మంది రైతులు సన్నకారు రైతులు ఉన్నారు మరియు 33% మంది రైతులు చిన్న రైతులు ఉన్నారు. సన్నకారు రైతులు అనగా 2.5 ఎకరాల లోపు ఉన్నవాళ్ళు, చిన్న రైతులు అనగా 2.5 నుంచి 5 ఎకరాల లోపు ఉన్నవారు. వరి విస్తీర్ణం చూసినట్లయితే 2024 వానాకాలంలో 44% మొత్తం వరి పండించారు విస్తీర్ణంలో, మరియు యాసంగిలో 76% విస్తీర్ణంలో వరి పండించారు. అనగా 100 ఎకరాలు మన తెలంగాణలో సాగు భూమి ఉన్నట్లయితే అందులో 76 ఎకరాలలో వరి పండించారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎక్కువ మొత్తాదులో వరి పండిస్తున్నారు మన తెలంగాణలో. దానివల్ల ఉత్పత్తి పెరిగి డిమాండ్ అనేది తగ్గుతుంది. దీనివల్ల పండించిన పంటని రైతు అమ్ముకోవడం చాలా కష్టంగా మారింది మరియు సరైన ధర రావడం లేదు ప్రతి రైతుకు కూడా. ఇందువల్ల ప్రతి రైతు కూడా ఆల్టర్నేటివ్ క్రాప్స్ వెతుక్కోవడం వల్ల మంచి ఆదాయాన్ని ఆర్జించవచ్చు. ఇప్పుడున్న ధరల ప్రకారం ఒక కేజీ బియ్యం కొనాలంటే యావరేజ్గా 40 నుంచి 50 రూపాయలు ఉంది. అదే కూరగాయలు కొనాలంటే 80 నుంచి 100 రూపాయలు అవుతుంది. ఇదే విధంగా మనం వరి పండించుకుంటూ పోతే ఒక 5 సంవత్సరాల తర్వాత ఈ 80 అనేది 160 కూడా కావడానికి ఎంతో దూరంలో లేము. కాబట్టి ప్రతి రైతు కూడా ఓన్లీ వరి పండించడమే కాకుండా తనకున్న మొత్తం భూమిలో ఎంతో కొంత 25%, 30% అన్నా ఈ కూరగాయల పంటలు కానీ మరియు పండ్ల తోటలు కానీ వేసుకోవడం వల్ల రైతుకు మంచి లాభం రావడంతో పాటు సొసైటీలో కూడా ధరలు అనేది సమతుల్యం ఉంటుంది. అదేవిధంగా వరి పండిస్తున్నటువంటి రైతు ఒక 3-4 ఎకరాలు ఉన్న రైతు వరి పండిస్తున్నట్లయితే అన్ని పెట్టుబడి ఖర్చులు పోను అతనికి వచ్చే ఆదాయం అనేది రోజువారీ కూలీకి వచ్చిన ఆదాయం కంటే కూడా తక్కువగా ఉంటుందనేది వాస్తవం. కాబట్టి ఇవన్నీ గమనించిన తర్వాత ఒక చిన్న రైతుగా నేను ఈ పండ్ల తోటల సైడ్ రావడం జరిగింది. అదేవిధంగా కూరగాయలు కూడా సాగు చేస్తున్నాను. ఒక 2 సంవత్సరాలు విశ్లేషించిన తర్వాత చాలా ప్లేసులు తిరిగి చాలా పంటలు చూసిన తర్వాత నాకు ఈ పంట వేస్తే, మా ప్రాంతంలో ఈ పంట వేస్తే బాగుంటుంది అని అనిపించి నేను ఈ డ్రాగన్ పంటను చూస్ చేసుకోవడం జరిగింది. ఈ డ్రాగన్ పంటను నేను 20 గుంటల్లో ఇక్కడ ట్రెల్లిస్ మెథడ్లో వేయడం జరిగింది. సాధారణంగా పండ్ల తోటలన్నీ కూడా 10 నుంచి 15 సంవత్సరాల వరకు మనకు దిగుబడి ఇస్తాయి. లాంగ్ టర్మ్ క్రాప్స్ అంటారు, దీర్ఘకాలిక పంటలు. కానీ మొదటి దిగుబడి ఇవ్వడానికి 2 నుంచి 3 సంవత్సరాల సమయం పడుతుంది. అదే డ్రాగన్ ఫ్రూట్ పంటలో చూసినట్లయితే మొదటి సంవత్సరమే మనకు కొంత దిగుబడి అనేది వస్తుంది. రెండో సంవత్సరం నుంచి మనకు కమర్షియల్గా మంచి సైజు ఉన్న కాయలు మనం బయట మార్కెట్లో అమ్ముకునే విధంగా అయితే దిగుబడి రావడం జరుగుతుంది. అందుకోసమని నేను ఈ పంటను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మరియు రెండో కారణం వచ్చేసి ఈ డ్రాగన్ పంటకు, డ్రాగన్ చెట్టుకి ముఖ్యంగా ఆకులు అనేటివి ఉండవు, ఓన్లీ కాండం మాత్రమే ఉంటుంది. కాబట్టి సూర్యరశ్మి అనేది భూమి మీద పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇంటర్ క్రాపింగ్, ఇంటర్ కల్టివేషన్ చేసుకోవడానికి, అంతర పంటలు వేసుకోవడానికి మనకు చాలా అనువైన పంటగా చెప్పుకోవచ్చు డ్రాగన్ పంటని. మనం లైన్కు లైన్కు మధ్యలో 10 ఫీట్ల డిస్టెన్స్ వదులుతాం కాబట్టి మధ్యలో మనం కావాల్సిన కూరగాయ మొక్కలు పెట్టుకోవచ్చు. మన సైజుకి తగ్గట్టుగా, అంటే మనకు ఎంతైతే గ్యాప్ ఉందో దాని విధంగా మనం 2 వరుసలు కానీ ఒక వరుస కానీ కూరగాయ మొక్కలు పెట్టుకోవచ్చు. మొదటి 2 సంవత్సరాల వరకు మొక్క ఎదుగుదల ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనము వీలైనన్ని కూరగాయ మొక్కలు పెట్టుకున్న ఆదాయాన్ని తీసుకోవచ్చు. ఎప్పుడైతే మనకు కమర్షియల్గా క్రాప్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మన కెనోపీ సైజ్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మనం మధ్యలో కూరగాయ మొక్కలు అనేది పెంచుకోవచ్చు. ఇది రెండో కారణంగా చెప్పుకోవచ్చు. మూడోది వచ్చేసి చాలా ముఖ్యమైన కారణం అండి. మా ప్రాంతంలో అయితే కోతుల బెడద చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఈ పంటను చూస్ చేసుకోవడం జరిగింది. ఇందులో ఈ పంటకి ప్రతి చెట్టుకు కూడా ముళ్ళు ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంచుకి ముళ్ళు ఉంటాయి కాబట్టి కోతులు అనేవి పంటను నష్టం చేయడం అనేది చాలా తక్కువ మిగిలిన పండ్ల తోటలతో పోల్చుకుంటే. కాబట్టి ఈ పంటకు తనను తానే కాపాడుకునే శక్తి ఉంటుంది. సో నేను ఈ పంటను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ నాలుగోది వచ్చేసి చాలా తక్కువ వాటర్ తీసుకోవడం జరుగుతుంది ఈ పంట. మిగిలిన అన్ని పండ్ల తోటలతో చూసినట్లయితే ఈ డ్రాగన్ పంట అనేది వాటర్ చాలా తక్కువగా తీసుకుంటుంది. అండ్ ఐదో కారణం వచ్చేసి దీని యొక్క వేర్లు భూమి పైపొరలో ఉండడం వల్ల మనం ఏదైనా ఫెర్టిలైజర్ కానీ ఏదైనా ఎరువులు వేసినప్పుడు త్వరగా తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అండ్ ఇది పండ్లు మాత్రమే కాకుండా మనము వీటిని ఒక 2 సంవత్సరాల తర్వాత ఆ మొక్కలను, ఆ స్టెమ్స్ని కట్ చేసి మనం నర్సరీలా కూడా చేసుకొని, నర్సరీ కూడా మనకు పట్టణాలలో టెర్రస్ గార్డెనింగ్ అని చేసే వాళ్ళకు మనము నర్సరీ మొక్కలు అందించినా కానీ రైతులకు అదొక అదనపు ఆదాయం వనరుగా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ డ్రాగన్ పంటని అయితే వేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నటువంటి డ్రాగన్ ఫ్రూట్స్లో 100 కేజీల ఫ్రూట్స్లో 70 నుంచి 80 కేజీల ఫ్రూట్స్ మనం బయట దేశాల నుంచి దిగుమతి చేసుకున్నవి. మనం తింటున్నటువంటి ఫ్రూట్స్లో 80 కేజీల వరకు బయట నుంచి దిగుమతి చేసుకునే ఉన్నాయి. మన దేశంలో 20 నుంచి 30% ఫ్రూట్స్ మాత్రమే పండించగలుగుతున్నాం. అంతే కల్టివేషన్లో ఉంది ఈ పంట. సో దీనికి చాలా స్కోప్ ఉంది మన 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 కంట్రీలోనే మనం సేల్ చేసుకోవడానికి, మన దేశంలోనే మనం పండించి అమ్ముకోవడానికి. అదేవిధంగా వేరే దేశాలలో కూడా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా అనువైన పంట ఇది. నేను ఈ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ గురించి, మన దేశంలో దీనికి ఉన్నటువంటి పొటెన్షియల్ గురించి ఒక సపరేట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గవర్నమెంట్ కూడా ఈ పంటకు కొన్ని స్కీమ్స్ అండ్ సబ్సిడీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది పంటను ప్రమోట్ చేయడంలో భాగంగా. సబ్సిడీలో మనకు డ్రిప్ అనేది వస్తుంది మైక్రో ఇరిగేషన్ స్కీమ్ కింద. అండ్ స్కీమ్స్ వచ్చేసి మనకు మొక్కలు కొనడానికి మరియు మొక్కలు 2 సంవత్సరాల వరకు కూడా మనం మెయింటైన్ చేయడంలో భాగంగా కొంత రుణ సహాయం అయితే గవర్నమెంట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక రీజన్ అండి మేము ఈ పంటను పెట్టడానికి. అండ్ ఇన్ని మంచి లక్షణాలతో పాటుగా ఈ పంటలో మనకు మెయిన్గా ఒకటి డ్రాబ్యాక్ ఏం కనిపిస్తుందని అంటే ఖర్చు అనేది మిగిలిన పండ్ల తోటతో పోల్చుకుంటే ఇందులో ఖర్చు చాలా ఎక్కువ అండి. మిగిలిన పంట తోటలకు 1,00,000 రూపాయల్లో పెట్టేస్తే దీనికి 2 లక్షలు అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఈ పంటలో మొక్కకి సపోర్టింగ్ కోసం మనం పోల్స్ కానీ, రింగ్స్ కానీ, వైర్లు కానీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, రెండింతలు మూడింతలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పంట పెట్టే ముందు ఒకసారి అన్నీ చూసుకొని నీకు ఏది సెట్ అవుతుంది, ఈ పంటకు ఉన్న అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ చూసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో కాస్ట్ ఎంత ఎక్కువగా ఉన్నా కానీ తగ్గించుకునే పద్ధతులు కూడా ఉన్నాయండి. అండ్ ఈ పంటను ఏ విధంగా వేసుకోవాలి, ఏ విధంగా వేసుకుంటే ఖర్చు తక్కువ అవుతుంది, అండ్ ఒక ఎకరాలో ఈ పంట వేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది, పోల్ మెథడ్లో ఎంత అవుతుంది, ట్రెల్లిస్ మెథడ్లో ఎంత అవుతుంది అని నేను డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తాను. అదేవిధంగా గవర్నమెంట్ ఇస్తున్న స్కీమ్స్, సబ్సిడీస్ గురించి కూడా ఒక వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ వీడియో మీకు అందించడానికి చాలా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయాల్సి వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీలైనంత మంది రైతులకైతే ఈ వీడియోను షేర్ చేయండి. మరియు రైతులకు ఉపయోగపడే వీడియోస్ మన నిత్య అగ్రో ఫార్మ్స్ ఛానల్ ద్వారా నేను రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.